భారత రత్న డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఏప్రిల్ 13 నుండి 25 వరకు వివిధ కార్యక్రమాలను చేపడుతుంది. అందులో భాగంగా బాచుపల్లి bjp అధ్యక్షులు ప్రసాద్ రాజు, bjp దళిత మోర్చా ఆధ్వర్యంలో డివిజన్ల వారీగా కార్యకర్తలు ర్యాలీలు నిర్వహించి పాదయాత్రగా బయలుదేరి రాజీవ్ గాంధీ నగర్ చౌరస్తాలో గల డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహానికి మంచినీటితో శుభ్రం చేసి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ప్రసాద్ రాజు మాట్లాడుతూ నిజమైన భారత రాజ్యాంగ పరిరక్షణ నరేంద్ర మోడీ నాయకత్వంలో bjp ద్వారానే సాధ్యమైందని కొనియాడారు. ఈ కార్యక్రమానికి bjp దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి దాసి నాగరాజు, కార్యవర్గ సభ్యులు Gajjelli Santosh Kumar, parliament media convener Suman Rao, జిల్లా అధికార ప్రతినిధి రచ్చ చక్రధర్, సాయి కృష్ణారెడ్డి, మండల నాయకులు నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి చేసాం. అది కాలనీ ప్రజలకు తెలుసు. నందనవనం కాలనీ కావచ్చు, సాయినగర్ కాలనీ కావచ్చు, రాజీవ్ గాంధీ నగర్ కావచ్చు, ఇందిరానగర్ కావచ్చు, మైటాస్ కావచ్చు, అదే విధంగా డివిజన్ 1 సమస్య కావచ్చు, అదేవిధంగా మల్లంపేట రోడ్డు విషయం కావచ్చు, ఎక్కడైనా రోడ్డు సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు కానీ, ముఖ్యంగా మంచినీటి సమస్యలో హెచ్ఎండబ్ల్యూ వాళ్ళకి ఎవరైతే వాటర్ బోర్డ్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇప్పటికీ 4 సార్లు కలిసి లెటర్ ఇచ్చి మన బాచుపల్లికి నీటి సౌకర్యం స్ట్రెంత్ పెంచిపోయడం జరిగింది. అది ప్రజలకు తెలుసు. అదేవిధంగా రోడ్లు ఎక్కడైతే రోడ్ల రిపేర్ల కార్యక్రమంలో ఇమ్మీడియట్లీ ఏఈ గారికి కలిసి రోడ్ల కార్యక్రమం చేయించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు కబ్జా జరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అక్రమాలు జరగకుండా ఎంఆర్ఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఆ సమస్యలు పరిష్కరించడం జరిగింది. కావున ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి పట్టం కడుతున్నారు. మన బాచుపల్లిలో భారతీయ జనతా పార్టీకి మంచి అధ్యక్షుడు దొరికిండు, దానికి మనం గర్వించాలి. ఆయనకు సహకరించి మనం ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన చక్రాధర్ గారు, మన జిల్లా నాయకులు చక్రాధర్ గారు ఒక 2 నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
భారతీయ జనతా పార్టీ. ఇంత మంచి కార్యక్రమాన్ని నాకు నచ్చిన నాయకుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు. ఎందుకంటే చాలా గొప్ప వ్యక్తి. అంటే మనం ఆయన గురించి మాట్లాడడానికి మనం చాలా చిన్నోళ్ళం. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రసాద్ రాజు గారికి, మరియు ఇక స్థానిక నాయకులు సంతోష్ గారికి, దాసు నాగరాజు గారికి, దినేష్ గారికి, అన్న parliament media cell convener, ABP నాయకులు, సీనియర్ నాయకులు సుమన్ రావు గారికి, మరియు ఇక్కడికి వచ్చిన అందరి నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా శివ గారికి అందరికీ ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇక్కడ వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే అన్ని ఉన్నాయి మనకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అన్ని ఉన్నప్పుడే ఈరోజు పిల్లలు చదవాలంటే చదవలేక రోడ్ల మీద పడి తిరుగుతున్న రోజుల్లో, ఆ రోజుల్లో ఆయన ఒక మామూలు కుటుంబంలో పుట్టి ఒక గొప్ప వ్యక్తిగా, అంటే ప్రపంచం గర్వించే దగ్గర వ్యక్తిగా ఎదిగిందంటే మనందరం ఆయన ఫోటోని ఇంట్లో పెట్టుకొని పూజించాలి. అంత గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రోజు అరే ఈ రోజు విదేశాలకు పోవడమే ఒక గొప్ప విషయం, కానీ ఆ రోజు ఆయన ఇతర దేశాలకు పోయి ఎల్ఎల్బి చేసి ఎల్ఎల్ఎం చేసి 50 సంవత్సరాల క్రితం నా దేశం ఎట్లుండాలి అని ఆలోచించి ఆ రోజే రాజ్యాంగం రాసిన అతి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరియు ఆయన యొక్క టీం మొత్తం కూడా చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఒక గొప్పతనాన్ని మనం ఈరోజు స్మరించుకుంటూ భావితరాలకి ఈ యొక్క గొప్ప వ్యక్తి గురించి మనం తెలియజేయాల్సిన బాధ్యత ఎంతో ఉంది. మన పిల్లలకు కానీ, మన వెంబడి తిరిగే వ్యక్తులకు కానీ అటువంటి.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.